ఏసు రక్తమే జయం పరిచర్య. Praise the lord. September పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, పాపము ప్రారంభ దశలో సంతోషంగా ఉండును, కానీ చివరి దశలో అది మరణమునకు దారితీయును. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. పాపమును విడువకపోతే అది మిమ్మల్ని నిత్య నరకాగ్నికి దారితీయును. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృప కృప ద్వారా మనులను పరిశుద్ధ మార్గంలో నడిపించునుగాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ హెచ్చరిస్తున్నాడు. ఈరోజు మారు మనసు పొందుము. నీలో ఉన్న రహస్య పాపములన్నింటినీ దేవుని సన్నిధిలో మోకరించి విడిచిపెట్టుము. నిత్య జీవమును పొందుకొనుటకు ప్రయాసపడుము. దేవుడు నీ ప్రతి పాపములను క్షమించి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను రక్షించునుగాక. ఆమేన్. God bless you.